ఇదంతా ఇప్పుడు మనం మాఫీపై మోసం చేసిండ్రు అనేది దద్దరిల్లింది రాష్ట్రం మొత్తం. ఏమైంది? దద్దరిల్లిపోతుంది. తెలంగాణ రాష్ట్రం ఏమైపోతున్నది అని అడిగితే ఒక్క మాటలో దద్దరిల్లిపోతున్నది అని చెప్పడానికి ఒక ఉదాహరణగా చెప్తున్నాను. నిజామాబాద్ జిల్లా వెలుపూర్లో నిర్వహించిన ధర్నాలో రైతులందరికీ రుణమాఫీ చేయాలని ప్లకార్డులు పట్టుకున్నారు. ఇగో ఇక్కడ ప్లకార్డులు పట్టుకున్నారు. ఇక సీఎం దిష్టిబొమ్మకు శవయాత్ర. రుణమాఫీ విషయంలో ప్రభుత్వ మోసాన్ని నిరసిస్తూ ఆదిలాబాద్ జిల్లా తలమడుగులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మతో శవయాత్ర చేస్తున్న రైతులు. ఈ పక్కన రోడ్డెక్కిన రైతన్న కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ పూర్తి చేశామని చెప్తున్న రాష్ట్రంలో వేలాది మంది రైతులు తమకు రుణం మాఫీ కాలేదంటూ రోడ్డెక్కారు. జగిత్యాల జిల్లా మెట్టుపల్లి మండలం వేంపేట కెనరా బ్యాంకు ముందట రోడ్డుపై ధర్నా చేస్తున్నారు. తీరని రుణం రైతుల రణం. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చోటు చేసుకుంటున్న పరిణామం. ఒకసారి చూడుర్రి, అయ్యో నేను ఆల్రెడీ ఈ లిస్టు చెప్పినా కదా, 2014లో 35 లక్షల మంది రైతులకు ఏది లక్షలోపు రుణమాఫీకి అర్హులైతే ఈ సంఖ్య అనేది పెరగాల కానీ తగ్గుదల ఎట్లొచ్చింది? ఇది 2024కు వచ్చేటాలకు 22.34 లక్షలకు ఎట్లొచ్చింది అనేది దయచేసి తెలంగాణ రైతులారా, సాగు విస్తీర్ణం అనేది పెరిగింది. 2014లో 2023 వరకు విస్తీర్ణం అనేది పెరుగుకుంటూ వచ్చింది. రైతుల సంఖ్య సాగు పెరిగింది. దాని ద్వారా రైతుల సంఖ్య ఇంకా పెరుగుతుంది కానీ ఎట్లా తగ్గుతుంది? భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం అన్నపూర్ణ రాష్ట్రం అని చెప్పినప్పుడు ఈ తగ్గుదల దేనికి సంకేతం అనేది దయచేసి ఆలోచించండి. మీ పేర్లు రాకపోతే బాజాప్తుగా మీ జిల్లా ఏఈఓ కానీ, ఏఓ కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ, జిల్లా కలెక్టర్ దగ్గర పోయి బాజాప్తుగా అడుగు. ఎవడన్నా రానియపోతే పక్కకు జరగనుర్రి, మీకు ఆ హక్కు ఉన్నది. ఇంతకీ ఇబ్బంది పెడితే మీరు తెలంగాణ సెక్రటరియట్కు రారి, నేను అత్త మీతోనే నేనుంటా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటికి పోదాం, మాకు హామీ ఇచ్చినావు, హిందువులందరం కలుద్దాం, తెలంగాణలోని అందరి హిందువులం కలిసి మా దేవతల మీద నువ్వు ప్రమాణం చేసినావు రేవంత్ రెడ్డి, మాట తప్పినవు, మా దేవతలను కించపరిచినావు అనే కోణంలో మనం కూడా పోయి అక్కడ అడుగుదాం. బాజాప్తుగా అడుగుదాం, ఎందుకు అడగద్దు? ఎవడి జాగిరి తెలంగాణ రాష్ట్రం, ఎవడి జాగిరి అంటున్నా, వీళ్ళ జాగిరా? ఈ తెలంగాణలో వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఎవరిచ్చిల్లు వీళ్ళకి హక్కులు? తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించండి.